హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు VibeLumen ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేయండి. మరి మొదలు పెడదామా వీడియో?
ఒక్క నిజం చెప్తాను. ఈ దేశంలో మగవాడిగా పుట్టడం అంటే ఏదో ప్రత్యేక శక్తి వచ్చినట్టు కాదు. ఎవ్వరూ నీకు మెడలివ్వరు, ఎవ్వరూ అప్లాస్ ఇవ్వరు. మగవాడిగా పుట్టడం అంటే నీ మీద ఒక బరువు పడినట్టు. అదే బాధ్యత. చిన్నప్పటినుంచే మనకి నెమ్మదిగా నేర్పిస్తారు. నువ్వే సంపాదించాలి, నువ్వే కుటుంబాన్ని నడపాలి, నువ్వే పరిస్థితులను హ్యాండిల్ చేయాలి. ఎవ్వరూ నేరుగా చెప్పరు, కానీ అందరూ అదే ఎక్స్పెక్ట్ చేస్తారు. డబ్బు అవసరమైతే నీ వైపు చూస్తారు, సమస్య వస్తే నీ వైపు చూస్తారు, భవిష్యత్తు గురించి భయముంటే నీ వైపు చూస్తారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. వాళ్ళు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పరు. వాళ్ళు నీకు బలహీనంగా ఉండే ఆప్షన్ లేదు అని మాత్రమే చూపిస్తారు. అందుకే నువ్వు అలసిపోయినా నవ్వాల్సిందే, నువ్వు కూలిపోవాలనిపించినా నిలబడాల్సిందే. ఇది గొప్పతనం కాదు, ఇది గర్వం కూడా కాదు. ఇది ఈ దేశంలో మగవాడిగా ఉండే నిజం. మనమందరం ఒక మాట వింటాము, మగవాళ్ళు ఏడవకూడదు. ఎవరూ అడగరు ఎందుకు ఏడవకూడదు అని. అతను మాట్లాడితే బలహీనుడు అంటారు, మాట్లాడకపోతే బలంగా ఉన్నాడు అంటారు. అందుకే మగవాళ్ళు మాట్లాడరు. అది చాయిస్ కాదు, అది ట్రైనింగ్. ఇప్పుడు నిజం చెప్పాలి, ఈ సమాజంలో మగవాణ్ణి ఎలా చూస్తారో అతను ఎవరో చూసి కాదు, అతను ఎంత సంపాదిస్తున్నాడో చూసి. ఇది బాధాకరంగా అనిపించొచ్చు, కానీ మనం రోజూ చూస్తున్న నిజం ఇదే. ఒక మగవాడు డబ్బు సంపాదిస్తే అతని మాటకు విలువ ఉంటుంది, అతని నిర్ణయాలకు వెయిట్ ఉంటుంది, అతని ప్రెజెన్స్ని రెస్పెక్ట్ అంటారు. కానీ అదే మగవాడు సంపాదన తగ్గితే లేదా ఒక్కసారి ఆగితే అతని మాట సజెషన్ అయిపోతుంది, అతని సమస్య ఎక్స్క్యూజ్ అయిపోతుంది, అతని బాధ డ్రామా అయిపోతుంది. అందుకే అంటారు, రెస్పెక్ట్ ఇన్కమ్. ఎంత సంపాదిస్తే అంత మాట. లవ్ స్టెబిలిటీ. నీ మీద నమ్మకం ఉంది అనేది చాలాసార్లు నీపై ఆధారం పెట్టుకోవచ్చాచ్చా అనే అర్థంలో ఉంటుంది. Value equal to responsibility.
నీ మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారో అంత నీ విలువ పెరుగుతుంది. ఇక్కడ ఒక కఠినమైన నిజం ఉంది. డబ్బు ఆగిన రోజే మగవాడి మాట నెమ్మదిగా ఆగిపోతుంది. అతను మాట్లాడటం తగ్గిస్తాడు కాదు, వాళ్ళు వినడం తగ్గిస్తారు. అతను మారలేదు, పరిస్థితి మారింది. ఇది వినడానికి హార్ష్గా ఉంటుంది, కానీ ఇది కల్పితం కాదు. ఇది మన సమాజం నిశ్శబ్దంగా ఫాలో అవుతున్న నియమం. అతనికి కలలు ఉండేవి. ఆర్టిస్ట్ అవ్వాలని, ట్రావెలర్ అవ్వాలని, ఏదో ఒకటి చెయ్యాలని. కానీ స్కూల్ ఫీ వచ్చింది, హౌస్ రెంట్ వచ్చింది, ఈఎంఐ వచ్చింది. కలలు స్లోలీ లేటర్ అయ్యాయి. ఆ లేటర్ చాలాసార్లు నెవర్ అయిపోతుంది. మీరు గమనించారా? అతనే లాస్ట్గా తింటాడు, అతనే ఫస్ట్గా బయటికి వెళ్తాడు. తన కోసం షాపింగ్ అవసరం లేదంటాడు. తనకు కావలసింది ఇప్పుడేం లేదంటాడు. అది సింప్లిసిటీ కాదు, అది సాక్రిఫైస్. అతను బలంగా ఉండటం అతని ఇష్టం కాదు, అతని అవసరం. అతను స్ట్రాంగ్గా ఉండాలనుకోలేదు. అతను స్ట్రాంగ్గా లేకపోతే అమ్మ మందులు ఆగిపోతాయి, పిల్లల చదువు ఆగిపోతుంది, ఇంటి దీపం ఆగిపోతుంది. అందుకే అతను అలసిపోయినా ఆగడు. ఇప్పుడు ఈ మాట వినండి. అతను ఓడిపోలేదు, అతను మోస్తున్నాడు. లైఫ్ రేస్లా కనిపిస్తుంది. కొంతమంది ఫాస్ట్, కొంతమంది స్లో. కానీ అతను రేస్లో కాదు, అతను వెయిట్ లిఫ్టింగ్లో ఫుల్ లో ఉన్నాడు. బాధ్యతల బరువు మోస్తూ ముందుకు నడుస్తున్నాడు. ఇది ఎవ్వరూ మాట్లాడని విషయం. స్ట్రెస్, యాంగ్జైటీ, ఫీర్ అతనికి కూడా ఉంటాయి. కానీ థెరపీ లగ్జరీ, బ్రేక్ లగ్జరీ. అతనికి ఫంక్షన్ అవ్వడమే ప్రయారిటీ. ఇది రైట్ కాదు, కానీ ఇది రియాలిటీ. ఒక్క మాట చెప్తాను, మగవాళ్ళకి Sympathy ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం వినండి, కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం గౌరవించండి. నువ్వెలా ఉన్నావు అని ఒక్కసారి అడగండి, అది చాలు. మీ ఇంట్లో మీరు సేఫ్గా నిద్రపోతున్నారంటే ఎక్కడో ఒక మగవాడు తన నిద్ర త్యాగం చేస్తున్నాడు. అతను హీరో కాదు, విలన్ కాదు, అతను రెస్పాన్సిబిలిటీతో నడిచే మనిషి. గుర్తుపెట్టుకోండి, అతను బలంగా ఉండటం అతని ఇష్టం కాదు, అతని అవసరం. అతను ఓడిపోలేదు, అతను మోస్తున్నాడు. ఈ వీడియో ఒక మగవాడిని గుర్తు చేస్తే అతనికి షేర్ చేయండి, Respect ఇవ్వండి, అది చాలు.